ఇప్పుడు వచ్చేసి అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్న హౌసెస్ తీసుకొచ్చాను. ఇవి వచ్చేసి రెండు నార్త్ ఫేస్లు, ఒకటి సౌత్ ఫేస్. ఇప్పుడు నేను మీకు చూపిస్తుంది సౌత్ ఫేస్. ఇది వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్, ఇరవై రెండు నలభై ఎనిమిదిన్నర ఉంటుంది ఇది సౌత్ ఫేసింగ్. ఇది వచ్చేసి నూట ప నూట పది గజాలు, one ten square yard, north facing, ఇరవై రెండు నలభై ఐదు ఉంటుంది మనకి ఇది, ఇరవై రెండు నలభై ఐదు. ఇది జీ ప్లస్ వన్, ఇవన్నీ కూడా జీ ప్లస్ వన్నే. సౌత్ ఫేసింగ్, ఇది సౌత్ ఫేసింగ్ వచ్చేసి మనకి టోటల్ మనకి ఎస్ఎఫ్టీ వచ్చేసి మున్సిపాలిటీ పర్మిషన్ ఉంది. ఇది వచ్చేసి నాగారం మున్సిపాలిటీ కింద వస్తుంది, Rampally విలేజ్లో ఉంటుంది. మెయిన్ రోడ్డుకి హండ్రెడ్ ఫీట్ మెయిన్ రోడ్డు చూడండి, హండ్రెడ్ ఫీట్ మెయిన్ రోడ్డుకి చాలా అంటే చాలా దగ్గరగా ఒక ఫిఫ్టీ మీటర్స్ దూరం, ఒక హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంటుంది. ఇది వచ్చేసి మనకి నైంటీ ల్యాక్స్ చెప్తున్నాము, south facing, G plus one. ఇది one ten square yard north facing. ఇది వచ్చేసి మనకి ఎయిటీ ల్యాక్స్ చెప్తున్నాము, ఎయిటీ. ఇంకోటి వచ్చేసి నార్త్ ఫేసింగే duplex, duplex villa north facing, duplex villa north facing అది. ఇది వచ్చేసి మనకి ఈ duplex villa seventy square yard, fourteen వెడల్పు ఫో పద్నాలుగు ఉంటుంది, పొడవు నలభై ఐదే ఉంటుంది, నలభై ఆరు అంటే నలభై ఐదున్నర అంటే నలభై ఆరు. సో ఇది డూప్లెక్స్ జీ ప్లస్ వన్ అంటే కింద మనకి సింగిల్ బెడ్రూమ్, పైన టూ బెడ్రూమ్స్ వస్తాయి. ఇది యాభై ఎనిమిది లక్షలు చెప్తున్నాం, మున్సిపాలిటీ పర్మిషన్ ఉంది, అండర్ కన్స్ట్ర కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. చూడొచ్చు మీరు, చాలా క్వాలిటీగా ఈ బ్రిక్స్ కూడా యూస్ చేస్తున్నాం. సో ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ నెంబర్కి కాల్ చేయండి friends. Thank you, thank you so much.